అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
70,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ రామసముద్రం ఎస్ఐ. లారీ యజమాని నుండి లంచం తీసుకుంటున్న సమయంలో రెడ్ హ్యాండెడ్ గా టెక్నాలజీ ఏసీబీ అధికారులు. ఇందిరమ్మ కాలనీలో నకిలీ మద్యం తయారు ముఠా గుట్టురట్టు. స్పిరిట్ నకిలీ లేబుల్స్ తో సహా బ్రాండెడ్ మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్న కడప చిత్తూరు ఎక్సైజ్ అధికారులు. వ్యవసాయ బోరు మోటార్స్ కేబుల్ వైర్లను దోచుకెళ్లిన దొంగలు. పంటలు చేతికందే టైంలో వైర్లు దొంగిలించకపోవడంతో లబోదిబో అంటున్నారు రైతులు.
ఇక డీటెయిల్స్ చూస్తే 70,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ ఎస్ఐ. రామసముద్రం ఎస్ఐ ఓ లారీ యజమాని దగ్గర 70,000 రూపాయలు లంచం తీసుకుంటూ గురువారం సాయంత్రం ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు.
అన్నమయ్య జిల్లా ACB ASP Vijay Kumari, DSP Jessie Prashanti తెలిపిన వివరాల మేరకు మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రం మండలం ఎస్ఐగా పనిచేస్తున్న వెంకట సుబ్బయ్య ఏటవాకలి వద్ద లారీ ప్రమాదానికి గురై ఇద్దరు చనిపోయారు. ఆ కేసుకు సంబంధించి లారీ ఓనర్ వద్ద ₹1,00,000 లంచం డిమాండ్ చేశాడు. దీంతో వారు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో వారు వలపన్ని పెట్రోల్ బంక్ వద్ద ఎస్ఐని పట్టుకున్నారు. అయితే రామసముద్రంలో ఏసీబీ అధికారులు ఎస్ఐని పట్టుకున్నారని తెలియడంతో కలకలం రేపుతోంది.
రామసముద్రం పిఎస్ పరిధిలో 23న ఒక కేసు రిజిస్టర్ అయింది. Accident case, lorry bike two wheeler accident. Two వీలర్లో ఉన్న ఇద్దరు చనిపోయారు. అది కేసు రిజిస్టర్ అయింది ఇక్కడ. సో ఏదైతే క్రైమ్ లారీ ఉందో ఆ లారీ విడుదల చేయడానికి లారీ ఓనర్ దగ్గర నుంచి ఎస్ఐ గారు, సిఐ గారు 70,000 డిమాండ్ చేసినట్టు తెలిసింది.
సిఐ గారు కూడా.
సో 70,000 డిమాండ్ చేశారు. సో అందుకని కంప్లైంట్ ఏసీబీ కడప వాళ్ళని అప్రోచ్ అయ్యారు. సో సబ్సిక్వెంట్గా ఈరోజు ఎస్ఐ గారిని ఈ నియర్ బై పెట్రోల్ బంక్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. 70,000 రికవర్ కూడా అయింది.
మేడం, లారీ ఓనర్ పేరు
మనోజ్.
మనోజ్.
మేడం, ఇప్పుడు కడప మేడం, తిరుపతి
ఇది కడప అండి.
కడప మేడం.
కడప జిల్లాకు చెందింది.
అంటే ఇప్పుడు కేసు కడప
ఇన్ఛార్జ్ నేను కడప. కడప.
వ్యవసాయ బోరు మోటార్లో కేబుల్ వైర్లను దొంగలించిన దుండగులు.
నిమ్మనపల్లె మండలం అగ్రహారం గ్రామంలో 30 నుండి 40 వరకు వ్యవసాయ పొలంలో అమర్చిన బోరు మోటార్లకు ఉన్న కరెంటు కేబుల్ వైర్లను గురువారం రాత్రి వేళలో దుండగులు దొంగలించుకొని పోయారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతు రామారావు, రమేష్ మీడియాతో మాట్లాడుతూ మండలంలోని వ్యవసాయ బోరు మోటార్ల కేబుల్ వైర్ను ఇంత అధిక సంఖ్యలో చోరీ కావడం జరిగిందని, ఇందులో భాగంగా దాదాపు 50 మంది రైతులు వివిధ రకాల పంటలు అమర్చడం జరిగిందని, గత 20 రోజుల క్రితం కొంతమంది రైతులు వరి పంటను సాగు చేశామని, ఈ దశలో కేబుల్ వైర్లు చోరీ కావడంపై రైతులు దిక్కులేని స్థితిలో ఉన్నారు. గ్రామంలోనే దాదాపు 400 ఎకరాలపై వివిధ రకాల పంటలను సాగు చేశామని, చేతికి వచ్చే పంటను పూర్తిగా నష్టపోయామని ప్రభుత్వం అధికారులు పేద రైతులను ఆదుకోవాలని, చోరీకి కారకులైన దుండగులను పట్టుకొని వారిని చట్టపరమైన చర్యలు తీసుకొని అరెస్టు చేయాలని, మాకు న్యాయం చేసి పంటలపై రుణాలు మంజూరు చేయాలని గ్రామ రైతులు స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎల్లూరి కృష్ణారెడ్డి, అమర్నాథ్ రెడ్డి, మునిరత్నం, మదనమోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి, నారాయణ, శ్రీనివాసులు, సీతారామయ్య, వై భాస్కర్ రెడ్డి, రంగన్న, రామకృష్ణ, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, నిమ్మనపల్లి మండలం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి తెలియజేయడం ఏమనగా, నేను 30వ తారీఖు రాత్రి 10 గంటల నుంచి ఉదయం 31వ తేదీ ఉదయం 4 గంటల మధ్య 30 నుంచి 40 బోర్ల వరకు వైర్లు కట్ చేయడం జరిగింది. అది ఎవరు కట్ చేశారు ఏమనేది ఎవరికి తెలియడం లేదు. ఎంతమంది వచ్చారు అనేది కూడా తెలియట్లేదు. వారి పంటకు చాలా నష్టం కలుగుతుంది. ఇప్పుడు 40 బోర్ల దగ్గర అంటే దాదాపుగా 400 ఎకరాలు అనుకోండి, 400 ఎకరాల వరకు పంట నష్టం జరుగుతుంది. దీన్ని సదరు కలెక్టర్ వారు, ఎంఆర్ఓ, ఎస్ఐ గారు గమనించి రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
పంట ఏ స్థాయికి వచ్చిందా?
పంట ఇప్పుడే మొదలుపెట్టినాము. మొదలుపెట్టి ఇంకా 10 రోజులు కూడా కాలేదు. దీనికి ఎంఆర్ఓ గారు ఏదైనా రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందన్న?
ఇప్పుడు ఇది వరకు అయితే ఏం జరగలేదు.
అప్పుడు జరిగింది.
ఇప్పుడు ఏదైతే వైర్లు కట్ చేశారో అది అన్ని బోర్ల కింద మొత్తం పంట నష్టం జరుగుతుంది.
అన్ని పెరకాల బోర్లు,
దానివల్ల ఇప్పుడే స్టార్టింగ్ సిచ్యువేషన్లో ఉండే దీనివల్ల అందరికీ నష్టం జరుగుతుంది. దాన్ని గమనించి దొంగలు ఎవరు అనేది కనిపెట్టి తొందరగా వీలైనంత తొందరగా న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
బోర్లన్నీ పెరకల్లా
మరియు బోర్లు అన్నీ బయట తీయాలంటే బోరు బండి అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ నిమ్మనపల్లి మండలంలో అంత అవైలబిలిటీ లేదు. దానివల్ల ఎక్కడైనా ఎంఆర్ఓ గారు స్పందించి తొందరగా న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
దాదాపు ఒక బోర్కి ఎంతవరకు లాస్ ఉండొచ్చు అన్న?
ఒక 2 ఎకరాల నుంచి 2, 2.5 ఎకరాల వరకు పంట పొలాలు ఉన్నాయి.
చెప్పలేమండి. ఎందుకంటే గడ్డపారేసి లాగితే ఏటి వరకు దిగిపోయింది తెలియదు, ఎంతవరకు దిగిపోయిందో తెలియదు.
పెరికి దింపింది దానికి.
ఎంతవరకు అనేది తెలియదు. మోటార్ లోపల.
తీరా మోటార్ తీస్తే తప్ప మాకు అర్థం కాదు, దాని నష్టపరిహారం అంచనా వేయలేము. కాకపోతే ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు, ఇప్పుడే జరిగింది. ఇప్పుడే దీన్ని అరికట్టే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకొని దీని మీద యాక్షన్ తీసుకోకపోతే జరగబోయే నష్టాన్ని ఊహించలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు కానీ ఈ స్థాయిలో 30-40 బోర్ల దగ్గర ఒక్కటి ఇద్దరు వైర్లు కట్ చేసింది ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇప్పుడు జరిగింది. గవర్నమెంట్ వారు దీన్ని స్పందించి చర్యలు తీసుకొని దీన్ని నిర్లక్ష్యం చేయకుండా బాధ్యత వహిస్తారని కోరుకుంటున్నాం.
ఒక మూట పెరకాలంటే, ఒకటి పెరకాలంటే 5-6 వేలు ఖర్చు వస్తుంది.
మళ్ళీ కేబుల్ వేరే కేబుల్ సపరేటు, మోటార్ రిపేర్కి సపరేటు.
అవునులే అవునులే ఇప్పుడు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో నేడు సంతగేటు వద్ద మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆఫీస్ నందు సిపిఐ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పిఎల్ నరసింహులు మాట్లాడుతూ రాయలసీమ జిల్లాల అభివృద్ధికి కీలక ప్రాజెక్టుగా ఉన్న హంద్రినివా సృజన స్రవంతి ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని, హంద్రినివా కాలువ సామర్థ్యాన్ని 10,000 క్యూసెక్కులు నీటిని పెంచి హంద్రినివా కాలువకు సమాంతర కాలువ తీసుకుని రావాలని, మదనపల్లి ప్రజల దాహార్తిని తీర్చేందుకు నిర్మించిన చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు పూర్తి చేసి పట్టణ ప్రజలకు తాగునీరు అందించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 3వ తేదీన మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నామని తెలియజేశారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప సాంబశివ మాట్లాడుతూ 4 దశాబ్దాలు పూర్తవుతున్న అధికారంలోకి వచ్చిన ఏ ఒక్క ప్రభుత్వం కూడా హంద్రినివా పనులు పూర్తి చేయలేదని, మదనపల్లి ప్రజల దాహర్తిని తీర్చడానికి నిర్మించిన చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ కు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సమ్మర్ స్టోరేజ్ పనులు పూర్తయి మదనపల్లి ప్రజలకు తాగునీరు అందించవచ్చని అన్నారు. కానీ పాలక వర్గాలకు ప్రజలపైన ఎలాంటి చిత్తశుద్ధి లేదని, కేవలం ఎన్నికల సందర్భంగా వాగ్దానాలు చేస్తున్నారే తప్ప ఏ ఒక్క హామీ కూడా కార్యరూపం దాల్చలేదని, అందుకు నిరసనగా ఫిబ్రవరి 3వ తేదీన మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతున్నామని, ఈ ధర్నా కార్యక్రమానికి రైతులు, పట్టణ ప్రజలు, విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ మహా ధర్నాను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, కార్యవర్గ సభ్యులు మాధవ్ రెడ్డి, తిరుమల మరియు గజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు మారుతా ఉన్నా కూడా ఇంతవరకు సరైనటువంటి ఫండింగ్ ఇచ్చి దాన్ని పూర్తిగా రైతులకి, అదేవిధంగా మదనపల్లి టౌన్లో ఉండే ప్రజలకి, ఇతర ప్రజలకి తాగునీళ్ళ కోసం ప్రభుత్వం సీరియస్గా తీసుకోలేదని సిపిఐ భావిస్తూ ఉంది. దానికోసం ఈ నెల 3వ తేదీ నాడు మదనపల్లిలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాలని తీర్మానించుకోవడం జరిగింది. కాబట్టి రైతులు, ప్రజలందరూ కూడా హంద్రీనీవా కాలువ సాధన కోసం కలిసి రావాల్సిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతాంగం ఈ సమస్య మీద సీరియస్గా కదిలి రావాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనము పోరాటం చేయకుండా ప్రభుత్వాలు మారినా కూడా ఏమాత్రం దీని గురించి పట్టించుకునే పాపాన పోవడం లేదు. 26 టీఎంసీలు, అదేవిధంగా 5 నీళ్లకు సంబంధించిన స్టోరేజ్ ట్యాంకులు, ముఖ్యంగా తాగునీటికి సంబంధించి చిప్పలి ట్యాంకు, ఇవన్నిటికి సంబంధించి కూడా ఇది ఉపయోగపడేటువంటి కాలువ కాబట్టి వెంటనే ప్రభుత్వం కదిలి దీన్ని చేసేట్టుగా చర్య తీసుకోవాలని పోరాటంలో అందరూ కదిలి రావాలని కోరుతున్నాం.
తిరుపతి, కోడూరు పరిసర ప్రాంతాల్లో బెల్ట్ షాపుకు సరఫరా చేస్తున్న ముఠా స్పిరిట్ 23 క్యాన్లు, నకిలీ లేబుల్స్, బాటిల్స్ స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ పోలీసులు. ఎంఆర్ పల్లెకు చెందిన చికెన్ శ్రీను, మహేష్, అయ్యప్పలు అరెస్ట్. పరారీలో కోడూరుకు చెందిన వెంకటరమణ, జయబాబు దాడుల్లో పాల్గొన్న కడప చిత్తూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్స్ నాగమల్లేశ్వర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి.
Bottle fake.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖలోని ఇన్నోవేషన్ సెల్ మార్గదర్శకత్వంలో స్థాపించబడిన కళాశాలలోని ఐఐసి సెల్ విద్యార్థులు మరియు అధ్యాపకులలో ఇన్నోవేషన్, పరిశోధన మరియు స్టార్టప్ల సంస్కృతిని ప్రోత్సహించడానికి వర్క్షాప్లు, భావజాల పోటీలు, వ్యవస్థాపకత అవగాహన కార్యక్రమాలు మరియు స్టార్టప్ మెంటర్షిప్ సెషన్ల ద్వారా మిట్స్ వర్ధమాన ఆవిష్కర్తలు విద్యార్థుల ఆలోచనలను ఆచరణీయ పరిష్కారాలుగా అభివృద్ధి చేయడానికి మరియు అమలు చేయడానికి ఒక మంచి పర్యావరణ వ్యవస్థను అందించినందుకు గాను ఈ గుర్తింపు లభించిందని ఆయన అన్నారు. ఈ గుర్తింపు ద్వారా సృజనాత్మకత, సాంకేతికత పురోగతి మరియు పరిశ్రమ సంబంధిత నైపుణ్యాలను పెంపొందించడంలో ఇన్స్టిట్యూట్ యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుందని అన్నారు. ఇది విద్యార్థులు భవిష్యత్ వ్యవస్థాపకులు మరియు సమస్య పరిష్కారాలుగా మారడానికి ప్రతిబింబిస్తుందని ఆయన అన్నారు. పరిశ్రమలు, స్టార్టప్లు మరియు పరిశోధనా సంస్థలతో సహకరించడం ద్వారా ఆవిష్కరణ రంగాన్ని బలోపేతం చేయడంలో తమ కళాశాల ముఖ్యమైన పాత్ర పోషిస్తూనే ఉంది అని, సామాజిక మరియు ఆర్థిక వృద్ధికి దోహదపడే విప్లవాత్మక ఆలోచనలను అభివృద్ధి చేయడంలో యువ మనసులకు మద్దతు ఇవ్వడానికి ఐఐసి కృషి చేస్తుందని ఆయన అన్నారు. ఈ గుర్తింపునకు దోహదపడిన అధ్యాపకులకు మరియు విద్యార్థులకు కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi నాదెళ్లలు అభినందనలు తెలియజేశారు.
జిల్లా సమగ్రాభివృద్ధికి ముఖ్యమంత్రి ప్రకటన చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. శుక్రవారం మదనపల్లి పట్టణంలో సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది.
శ్రీనివాసులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జిల్లాకు వస్తున్నాడంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడానికని అనుకుంటారని, ముఖ్యమంత్రికి తమ బాధలు చెప్పుకుందామని ఆశిస్తారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పెన్షన్ ఇవ్వడానికి మాత్రమే వస్తున్నారంటే జిల్లాకు సిగ్గుచేటని అన్నారు. డబ్బులు లేవని చెప్పే ముఖ్యమంత్రి 8 నెలల క్రితం పెంచిన పెన్షన్ను ప్రచారం చేసుకోవడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేయడం విడ్డూరమన్నారు. చంద్రబాబు విజన్ 2047 అంటూ గొప్పలు చెప్పడం కాదు, చిత్తశుద్ధి ఉంటే జిల్లా అభివృద్ధి పట్ల ప్రకటన చేయాలని హితవు పలికారు. జిల్లా అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాగా 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని, జిల్లాలోని అన్నమయ్య, పించా ప్రాజెక్టులు నిర్మాణం పూర్తి చేయాలని, ముదివేడు ప్రాజెక్టు నిర్వాసితులకు, అన్నమయ్య ప్రాజెక్టు ముంపు బాధితులకు పునరావాసం, పునర్నిర్మాణం ప్యాకేజీ అమలు చేయాలని, ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయాలని అన్నారు. జిల్లాలో సాగు భూమికి సంవత్సరానికి ఒక పంటకైనా సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలని, హంద్రీనీవాకు 80 టీఎంసీల నికర జలాలు కేటాయించాలని అన్నారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని, మదనపల్లి, కోడూరు, తంబళ్లపల్లి ప్రాంతాల్లో టమోటా, మామిడి పంటల ఆధారిత పరిశ్రమలను, తంబళ్లపల్లిలో తోళ్ల పరిశ్రమ, కోడూరులో హార్టికల్చర్ హబ్ ఏర్పాటు చేయాలని కోరారు. మూతపడిన పరిశ్రమలు తెరిపించాలని, పీలేరు ప్రాంతంలోని పారిశ్రామిక భూముల్లో పరిశ్రమలు స్థాపించాలి, సిలికాన్ మైన్స్ ఆధారంగా చిప్స్ తయారీ పరిశ్రమను ఏర్పాటు చేయాలని కోరారు. మదనపల్లిలో IT hub ఏర్పాటు చేయాలని, మదనపల్లి కేంద్రంగా బెసెంట్ థియోసాఫికల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని, మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడం లేదని ముఖ్యమంత్రి ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. రాయచోటిలో ఉన్న ఏరియా ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా, మదనపల్లి జిల్లా ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా, రాజంపేటలో 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేయాలని, కోడూరులో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కడప బెంగళూరు రైల్వే లైన్ పనులకు నిధులు కేటాయించి పూర్తి చేయాలని అన్నారు. జిల్లాలో మైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలని, మైనింగ్ ద్వారా వచ్చే ఆదాయాన్ని జిల్లా అభివృద్ధికి ఖర్చు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రజా సమస్యలు విస్మరిస్తే భవిష్యత్తులో ప్రజలు జిల్లాలోకి రానివ్వరని హెచ్చరించారు.
కోడూరు, రాజంపేట ప్రాంతంలో ఉన్నటువంటి బొప్పాయి, అరటి రైతులకి ఈరోజు మార్కెట్ సౌకర్యం లేకపోవడం కారణంగా అక్కడ ఉన్నటువంటి సిండికేట్ అయిపోయి, వ్యాపారులంతా సిండికేట్ అయిపోయి రైతుల్ని నట్టేట ముంచేస్తున్నారు, నెట్ట నిలువున దోపిడీ చేస్తున్నారు, గిట్టుబాటు ధరలు ఇవ్వడం లేదు. ఇక్కడ కొనుక్కున్న దానికంటే 4-5 రెట్లకు లాభాలకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది, రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలి, గిడ్డంగులు ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు జిల్లా నుంచి వందల మంది, వేల మంది రోజు బెంగళూరు ప్రాంతానికి వెళ్తా ఉన్నారు, వస్తూ ఉన్నారు. శనివారం ఆదివారం ఏంటంటే ఇంకా బస్సులు కూడా సరిపోనటువంటి, స్పెషల్ బస్సులు వేసినా కూడా సరిపోనటువంటి పెద్ద ఎత్తున రద్దీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో కడప బెంగళూరు రైల్వే లైన్ వేయడం ద్వారా ఇంకా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. బెంగళూరు ప్రాంతాన్ని నుంచి వచ్చేటటువంటి ఉపాధిని మెరుగుపరుచుకునేదానికి అవకాశం ఉందని చెప్పి గతంలో అనేక ప్రభుత్వాలు మీరు కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ కడప బెంగళూరు రైల్వే లైన్కి సంబంధించినటువంటి బడ్జెట్ను అలొకేట్ చేయాలి, దీని మీద ప్రకటన చేయాలి. అదేవిధంగా హంద్రీనీవా కాలువకు సంబంధించి వెడల్పు చేసి మెయిన్ కెనాల్ ఎప్పుడు పూర్తి చేస్తారో చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీకు ఉంది. మీరేమో కుప్పం దాకా తీసుకున్నారు, కానీ కనీసం మెయిన్ కెనాల్ ఈరోజు అడవిపల్లి రిజర్వాయర్ దాకా పూర్తిగా పని జరగకుండా పెండింగ్ పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ హంద్రీనివాను పూర్తి చేయాలి, అదేవిధంగా వెడల్పు చేయాలి. ఇది చేయకుండా మీరు చేస్తే మాత్రం మీరు అన్నమయ్య జిల్లా ద్రోహులుగా మిగిలిపోతారు. ఈ జిల్లా ప్రజలు మిమ్మల్ని చిత్రించుకుంటారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో కూడా అడుగు పెట్టలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్త ముఖ్యమంత్రి గారు ఈ అన్నమయ్య జిల్లా అభివృద్ధికి సంబంధించి ఈ ప్రకటనలు చేయాలని సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న ఐషర్ లారీ సంఘటనా స్థలంలోని ఒకరు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. మదనపల్లి మండలం కొత్తవారిపల్లి పంచాయతీ గోండావారిపల్లి జాతీయ రహదారి బ్రిడ్జ్ కింద ఘటన.
తంబలపల్లి నియోజకవర్గంలోని కురబలకోట మండలం ముదివేడు సమీపంలోని నడింపల్లికి చెందిన కార్తీక్ అక్కడికక్కడే మృతి. సిటిఎం రేగండి వారిపల్లి సుబ్రహ్మణ్యం తీవ్ర గాయాలు. పోతబోలులో శామినాలు ఇప్పుకొని సిటిఎంకు వస్తుండగా ప్రమాదం. సుబ్రహ్మణ్యం 108లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్స. సిఐ ఘటన స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.